ॐ श्री वास्तुदेवाय नमः।
Mahavastu ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ప్లాట్ గురించి తెలుసుకుందాము. ఇందులో ఇల్లు కట్టచ్చా లేదా, లేదా ఈ ప్లాట్ తీసుకోవచ్చా లేదా అని చాలామంది అడిగారు. అదేంటంటే పడమర రోడ్డు, దక్షిణం వైపు రోడ్డు, ఈ రెండు ఈ రెండు గల రోడ్ల మధ్యన ఉన్నదాన్ని మనము నైరుతి ప్లాట్ అంటాం, లేదా నైరుతి బ్లాక్ కలిగిన ప్లాట్ అని అంటాము. ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి కానీ స్థలం తీసుకోవడానికి కానీ ఇది అవైలబులా కాదని చాలామంది ఇదివరకే నన్ను ఫోన్ చేసి అడిగారు. నేనైతే వాళ్ళకి ఒకటే చెప్పాను, మనకి ఏ దిక్కు అయినా మంచిదే అని చాలాసార్లు కూడా నేను వీడియోలో కూడా చెప్పాను, మరీ కూడా చెప్తున్నాను. మనం అన్ని దిక్కులు మనకి మంచివేనండి, ఇది ఇబ్బంది ఏం లేదు. ఈ దక్షిణము నైరుతి రెండు రోడ్లు గల ప్లాట్ తీసుకుంటే ఏమన్నా అవుతుందో అని కొంతమంది అడుగుతున్నారు, కొంతమందికి వద్దని చెప్పారంట. అది అందుకోసమని వాళ్ళు చాలామంది అడిగారు. అందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను ఈరోజు. ఈ నైరుతి బ్లాక్ కలిగిన ప్లాట్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చండి, ఇబ్బంది లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. ఎవరికి పడమర అచ్చు వస్తుందా దక్షిణం అచ్చు వస్తుందా ఇది కాదండి. ఈ ఈ రోడ్లు రెండు రోడ్లు కలిగిన ప్లాట్ ఎవరైనా తీసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు కట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఈ నైరుతి బ్లాక్ కలిగిన ప్లాటుని మనము ఇల్లు నిర్మించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మంచి వాస్తు ప్లానర్ను తీసుకొని వచ్చి ఏ విధంగా నిర్మిస్తే బాగుంటుంది అనే ఒక అంచనాతో మాత్రమే ఇల్లు నిర్మించాల్సి ఉంటుందండి మనము. ఇది వచ్చేసి ఈ ఇల్లు కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా నైంటీ డిగ్రీస్కి గోడలు, ఇల్లు నైంటీ డిగ్రీస్కి ఉండే విధంగా చూసుకోవాలంటే కంపాస్ పరంగా కాదు కానీ దిక్కుల పరంగా కాదు కానీ ఈ గోడలు మాత్రం నైంటీ డిగ్రీస్కి మన ఇల్లు ఉండే విధంగా చూసుకోవాలి ఎప్పుడన్నా కానీ. అలా ఇలా కొన్ని కొన్ని జాగ్రత్తలు జా జాగ్రత్తగా పాటించాల్సి ఉంటుంది. మనకు ఈశాన్యం ప్లాట్ ఎంత మంచిదో అదేవిధంగా ఈ నైరుతి బ్లాక్ కలిగిన ప్లాట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేమ్ అదే మంచి ఫలితాలనే ఇస్తుంది. ఒక విధంగా ఈ ఈశాన్యం కన్నా ఈ నైరుతి బ్లాక్ ప్లాట్ ఇంకా ఎక్కువ ఫలితాలను ఇచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఆచితూచి చాలా జాగ్రత్తగా ఈ నిర్మాణం చేసుకోవాలండి. మనకు పడమర రోడ్డు విశాలంగా ఎత్తుగా ఉన్నప్పుడు పడమరకి మాత్రమే సింహద్వారం అండ్ ప్రహరీకి గేట్ పెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా దక్షిణము రోడ్డు విశాలంగా ఉండి ఎత్తుగా ఉన్నప్పుడు దక్షిణానికి మాత్రమే ద్వారాలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నైరుతి బ్లాక్ ప్లాట్లో ఇల్లు కట్టేటప్పుడు మనం ఏదైనా ఒక్క దిక్కును మాత్రమే ద్వారాలు కానీ ప్రహరీ గేట్లు కానీ నిర్మించుకోవాల్సి ఉంటుంది. రెండు వైపులా మాత్రం ఇది నిషిద్ధమని నేను చెప్తున్నాను. రెండు వైపులా మాత్రం ఇలా నిర్మించుకోవద్దని చెప్తున్నాను. ఒక్క వైపు మాత్రమే మనము ఈ ప్లాట్కి మాత్రం ఒక్క వైపు మాత్రం సింహద్వారం కానీ గేట్ కానీ నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇది ముఖ్యంగా అందరూ గమనించుకోవాల్సిన విషయం. కాబట్టి ఇదొక్కటే దీంట్లో పాటించండి. ఎత్తు పల్లాల విషయంలో కొంచెం నైరుతి మాత్రం మనకి ఎత్తుగా ఉండే విధంగానే ఇల్లు కొంచెం డౌన్ అయినా పర్లేదు కానీ, అంటే రోడ్డుకి ఎత్తుగా ఉండాలి కానీ చాలా ఎత్తుగా ఉండాల్సిన అవసరం అయితే లేదండి. అదే ఈశాన్య ప్లాట్కి అయితే మనం చాలా ఎత్తుగా ఇల్లు బేస్మెంట్ నిర్మించాల్సి ఉంటుంది. కానీ ఈ నైరుతి బ్లాక్ కలిగిన ప్లాట్లో మాత్రము మనము చాలా ఎత్తుగా బేస్మెంట్ అవసరం ఏం లేదండి. మన రోడ్డుకి దాదాపు మూడు అడుగులు ఎత్తున్నా కూడా చాలు, చాలా నీట్గా ఇల్లు కట్టుకోవచ్చు. కొంతవరకు ఈ ప్లాట్ తీసుకునేటప్పుడు మన ఎత్తు పొలాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. ఏ రోడ్డు పెద్దగా ఉంది అక్కడ మాత్రమే మనం ద్వారం పెట్టుకోవాలని ఆలోచించాలి. తర్వాత ఈ నైరుతి బ్లాక్ ప్లాట్లో మాత్రము బ్లా నైరుతిలో మాత్రం డౌన్ లేకోకుండా చూసుకోవడం చాలా జాగ్రత్త. ఇక్కడ మాత్రం అంటే ఈ కాంపౌండ్ బయట కానీ కాంపౌండ్ లోపల కానీ ఏ ఎటువంటి డౌన్ లేకోకుండా రోడ్డు ఉండే విధంగా చూసుకోవాలి. కాబట్టి ఇవి బాగా ముఖ్యంగా గుర్తుంచుకోవాలండి. కాబట్టి మనము ఎటువంటి అభ్యంతరం లేకోకుండా ఈ నైరుతి బ్లాక్ ప్లాట్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు, మంచి గృహం నిర్మించుకోవచ్చు వాస్తుతో. కాబట్టి దీని గురించి ఎక్కువ ఎవరు ఆలోచించకండి, ధైర్యంగా తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. మంచి ఇల్లు దీంట్లో వాస్తుతో నిర్మాణం చేసుకోవచ్చు. Thank you, thank you so much.